మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ వెనక్కి, నీటి కేటాయింపులపైనే ప్రధాన అభ్యంతరం, కేంద్ర జలవనరుల సంఘం సంచలన నిర్ణయం. బ్రిజేష్ ట్రిబ్యునల్ కృష్ణాలో వాటాలను తేల్చేదాకా ఆ నలభై ఐదు టీఎంసీలపై వెనక్కి హక్కు లేదని వెల్లడి. కాళేశ్వరం అదనపు టీఎంసీ వాగ్దా డిపిఆర్లు వెనక్కి, ఈ నిర్ణయంతో తుమ్మిడిహట్టికి మార్గం సుగమయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ వెనక్కి వెళ్ళిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇక తండ్రి కొడుకులు నేరగాళ్లు, కేసీఆర్ కేటీఆర్ ను శిక్షించాలంటే దేశ చట్టాలన్నీ చదవాలి. మొత్తం మీద అయ్యా కొడుకులను జైల్లో వేయాలంటే దేశ చట్టాలన్నీ చదవాల్సిందే. మొత్తం మీద కేసీఆర్ కేటీఆర్ ఇద్దరికి కటకటాల వెనుకకు పంపాల్సిందే, వాళ్ళు నేరగాళ్ళు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ధరణితో వేలాది ఎకరాలు బదిలీ చేశారు. నిజంగా ధరణితోని వేల ఎకరాల భూములను మొత్తం మీద కొల్లగొట్టిర్రు. ఆ ధరణిలో రెండు కాలాలను కూడా తీసి పడేసిర్రు. మొత్తం మీద ఆ ధరణిని రాష్ట్రంలో పెద్ద కుంభకోణం, అది ఒకటి ధరణి అనేది పెద్ద కుంభకోణం లాంటిది. రైతుల భూముల సమాచారాన్ని విదేశీయుల చేతుల్లో పెట్టారు, నేరగాళ్లకు అమ్ముకున్నారు. కిషన్ రెడ్డి ఊర్లో భూదాన్ భూములకు పట్ట ధరణి అంతా కేటీఆర్ శ్రీధర్ రాజుకే లొస్కులు తెలిసాయనే సభ నుంచి పరారీ. ఫార్ములా ఈ స్కామ్ ఆరు వందల కోట్లు త్వరలో చేస్తా. సభలో అరవకుంటే హరీష్ రావుకు ఇంట్లో దెబ్బలు, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. మొత్తం మీద ఒకవేళ ఇక్కడ నిన్న అసెంబ్లీలో గనక ఆయన గడబడ చేయకపోతే ఇంట్లో మొత్తం మీద గడబడ ఉంటది అంటూ, అంటే మొత్తం మీద అసెంబ్లీలో ఆయన గడబడ చేయకపోతే ఇంట్లో ఆయన గడబ దెబ్బలుంటాయి ఇంట్లోకి పోతే అంటూ చెప్పుకొని వచ్చిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఫార్ములా ఈ రేసుపై అసెంబ్లీలో రగడ, చర్చ జరగాల్సిందేనని పట్టుబట్టిన విపక్షం, స్పీకర్ వైపుగా కాగితాలు పుస్తకాలు విసి విపక్షం దిశగా చెప్పులు చూపిన ఎమ్మెల్యే శంకర్. చూసుకుందామంటూ సవాళ్లు ప్రతి సవాళ్లను రెండు సార్లు సభ వాయిదా, బీఆర్ఎస్ వాకౌట్, గందరగోళం మధ్య భూభారతి బిల్లు ఆమోదం. మొత్తం మీద నిన్న కేటీఆర్ ని అరెస్టు చేయబోతారు అనగానే ఇక హరీష్ రావుకు మొత్తం మీద ఆగలేదు. ఏకపక్షంగా నిన్న అసెంబ్లీలో తోసుకుంటూ స్పీకర్ పోడియం వద్ద రచ్చరంగోళన చేసిరని చెప్పుకోవచ్చు. మొత్తం మీద పేపర్లు విసురుడు, పుస్తకాలు విసురుడు, తర్వాత శంకర్ గారు చెప్పులు చూపిర్రు. నిన్న శంకర్ గారు చెప్పులు చూపిర్రు. అలా ఏం చెప్తారు, మొత్తం మీద చేసి గడబడ చేసి ఏదో చేద్దాం అనుకుంటారు. అంటే పదేళ్ళు మొత్తం నాశనం పట్టించిర్రు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా మళ్ళీ తన కుటుంబం కోసమే, అప్పుడు పదేళ్ళు తన కుటుంబమే పాలించింది, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మళ్ళా మేమే, మా నోరే పెద్ద, మేమే చేస్తాం, ఏది చేసినా మేమే చేస్తాం అన్నట్టు ముంగడ ముంగడ పోయి మొత్తం మీద ఆగం పట్టియాలనే చూస్తున్నారు. కానీ అది కుదరని పంచాయతీ. ఇది పదకొండవ పేజీలోని వార్త. ఇది మొత్తం మీద కేసీఆర్ పదేళ్ళు ఉన్నప్పుడు అదే ఫఖర్ చూపెట్టిర్రు, మళ్ళా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే ఫఖర్ చూపెడుతున్నారు. ప్రజలందరూ బయట చూస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాపల కుక్కలు కాదు, వేట కుక్కలు. గత ప్రభుత్వ హయాంలో ప్రజల ఆస్తులను యథేచ్ఛగా కొల్లగొట్టారు. ధరణితో పాటు ఆర్థిక అవకతవకలపై ఆడిట్, భూభారతి చట్టం ప్రజల నిజమైన చట్టం విస్తృత చర్చలతో తెచ్చాం. పొంగులేటి రైతు భరోసాపై నాడు మంత్రి పొంగులేటి రైతు భరోసాపై నాడు శాసనసభలో చర్చ. పథకంపై సీఎం ప్రకటన. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. శాసన మండలిలో వాయిదాల పర్వం. కేటీఆర్ పై కేసు ఎత్తేయాలని బీఆర్ఎస్ పట్టు. వెల్లోకి దూసుకెళ్లిన ప్రభుత్వంపై ధ్వజం అంటూ పదకొండవ పేజీలో వార్త. మొత్తం మీద కేటీఆర్ మేడకు ఒక్కడు చుట్టుకుంటే కేటీఆర్ గనక లోపలికి వెళ్తే ఇక బీఆర్ఎస్ పని గోవింద. ఎందుకు అని అంటున్నామంటే ఒక్కొక్కరు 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 బయటకు వస్తారు. ఇక కేటీఆర్ ఒక్కడు లోపలికి వెళ్తే కేసీఆర్, హరీష్ రావు, కవితమ్మ కవితమ్మ ఆల్రెడీ పోయే వచ్చి ఉన్నది. అయినా మళ్ళా ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి వాళ్ళ పైన. మొత్తం మీద వీళ్ళ కుటుంబ భాగవతం అంతా బయటపడుతుందని మొత్తం మీద వాళ్ళు భయపడి ఇక్కడ అసెంబ్లీలో అదే గొడవ, అక్కడ మండలిలు కూడా అదే పంచాయతీ. మొత్తానికైతే కేటీఆర్ పై కేసు పెట్టొద్దు అంటూ వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. మొత్తం మీద ఈసారి ఇప్పుడు గనక కేటీఆర్ కేసై లోపలికి పోయిండు, ఇక అలా మొత్తం బీఆర్ఎస్ పని మొత్తం ఖతం. ఇక బీఆర్ఎస్ పార్టీ అనేది మరీ కనబడదని అనుకోవచ్చు. ముప్పై వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయవద్దు, ఈ ఫార్ములా ఈ రేసు కేసులో హైకోర్టు ఆదేశం. క్రాస్ పిటిషన్ పై విచారణ ఇరవై ఏడుకు వాయిదా జరగాలని ఒప్పందానికి ముందే చెల్లింపులా. గవర్నర్ అనుమతి దర్యాప్తు తర్వాతే ఎఫ్ఐఆర్. కేటీఆర్ పాత్ర ఏంటన్నది దర్యాప్తులో తేలుతుంది. విదేశీ సంస్థకు చెల్లింపుల్లో తీవ్రమైన ఉల్లంఘనలు, రేస్లో లాభాలు వస్తే స్పాన్సర్ వెళ్ళిపోతారా అంటూ ప్రశ్న వేసింది ఇక్కడ. వ్యక్తిగత ఏజీ రాజకీయ వ్యక్తిగత కుట్రలతోనే కేటీఆర్ పై కేసులు. హైదరాబాద్ ఖ్యాతిని దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారు. ఈ ఫార్ములా రేసులో రూపాయలు పది కోట్ల లాభం, పద్నాలుగు నెలల క్రిందటి అంశంపై ఇప్పుడు కేసా? రేస్ రద్దవ్వకుండా నాటి సర్కారు ముందుకొచ్చింది. అరెస్టు సహా తదుపరి ప్రాసెసింగ్ పై స్టే ఇవ్వండి, కేటీఆర్ తరపున సుప్రీం న్యాయవాది సుందరం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద మా కేటీఆర్ శుద్ధపూస, మా కేసీఆర్ కేటీఆర్ ప్రపంచంలోనే ఎక్కడ జరగనటువంటి అద్భుతాలని తెలంగాణలో జరపాలనుకున్నాడు. మొత్తం మీద తెలంగాణకు ఒకవైపు ప్రపంచం మొత్తం చూడాలని అనుకున్నాడు అంటూ చెప్పుకొచ్చిండు. మొత్తం మీద దొంగ దొరికిందే కాకుండా మా దొంగ మంచి శుద్ధపూస దొంగ, మంచి ప్రపంచవ్యాప్తంగా మా దొంగని మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా బదనాం చేస్తున్నారు అంటూ చెప్పుకొని వచ్చిండు కేటీఆర్ తరపున ఉన్నటువంటి లాయరు. అప్పుల నుంచి దృష్టి మళ్లించేందుకే ఈ ఫార్ములా, ఈ కార్ రేస్ పై కేసు అందుకే సీఎం రేవంత్ సర్కార్ నడుపుతున్నట్టుంది. రూపాయి కూడా దొరకని కేసు ఏసీబీకా? ఓఆర్ఆర్ టెండర్ నిధులు రుణమాఫీకిచ్చాం, గోల్మాల్ అనిపిస్తే రద్దు చేయండి కేటీఆర్. మొత్తం మీద నా కేసు రూపాయి కూడా చేయది అంటూ చెప్పుకుని వస్తున్నారు. మొన్నటిదాకా కేటీఆర్ దీని గురించి అరెస్ట్ చేసుకుంటారా చేసుకోండి, జైల్లో యోగా చేసిన తర్వాత బయటకు వస్తా, తెలంగాణ మొత్తం తిరుగుతా, పాదయాత్ర చేస్తా అని పెద్ద పెద్ద డైలాగ్ నరికిండు. ఇప్పుడు మొత్తం మీద నన్ను ఎట్లా అరెస్ట్ చేస్తారు, నేను ఒక్క రూపాయి కూడా అవకతవకలు చేయలేదు, నేను చేయనే చేయలేదు, ప్రపంచంలో తెలంగాణ ఖ్యాతిని మొత్తం దించేస్తున్నారు అంటూ ఉల్టా చెప్పుకుని వస్తున్నాడు. మొత్తం మీద ఏదైనా సరే తన దగ్గర దగ్గర రాగానే దగ్గర రాకముందేమో రాని చూసుకుంటా అన్నాడు, వచ్చిన తర్వాత నన్ను ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఏం తప్పు లేదు, అది లేదు, ఇది లేదు అంటూ మళ్ళా సంకలెగరేస్తున్నాడు. మొత్తం మీద దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉన్నది. కేటీఆర్ పై ఈడీ కేసు, ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈసీఐఆర్ కేటీఆర్ఏ ఏ వన్. ఒకటి రెండు రోజుల్లో నోటీసులు, కోర్టులో క్రాస్ పిటిషన్, నేడో రేపో ఏసీబీ విచారణ, కేటీఆర్ కు నోటీసులు. మొత్తం మీద ఆయనకు నోటీసులు ఇవ్వాల్సిందే, నో నోటీసులు ఇచ్చి ఆయనకు విచారణ జరపాల్సిందే. ఆ విచారణలో మీరేం చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏమన్నా అంటే నేను నాలుగు కోట్ల ప్రజల ముందుకు చెప్పుకుంటా అంటూ పెద్ద పెద్ద డైలాగులు నడుపుతున్నాడు. కానీ అది కాదు, మొత్తం మీద నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో, ఏం చేయాలనుకుంటున్నావో, నువ్వు అందులో దొంగనే కాదంటున్నావు కదా, అలాంటప్పుడు అక్కడ విచారణకి వెళ్ళి నేను ఏం చేయలేదని చెప్పి బయటకు పతిత్తు లెక్కరా నీకు అప్పుడు తెలంగాణ ప్రజలు ఇక ఆలోచిస్తారేమో. మొత్తానికైతే కేటీఆర్ అడ్డంగా దొరికిండనే చెప్పుకోవచ్చు. మొత్తానికి కుడిదిలో పడ్డ ఎలుక లెక్క అయిపోయింది కేటీఆర్ పరిస్థితి అని చెప్పుకోవచ్చు.
బాధ్యతాయుత ప్రమోషన్ అనేది పూర్తి స్థాయి శ్రద్ధతో ప్రారంభమవుతుంది అంటూ తంకెల భరణి మొత్తం మీద ఇది ఒక యాడ్ అనుకుంటాను. సన్ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వారి సరికొత్త టీవీ వాణిజ్య ప్రకటనల్లో న్యాయ నిర్ణేతగా నటించిన శ్రీ తంకెల భరణి గారు తన నిర్ణయం వెల్లడిస్తూ స్వచ్ఛత మరియు రుచి విషయంలో భారతదేశంలో నెంబర్ వన్ గా అమ్ముడుపోతుందన్న ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ తిరుగులేని విజేత అని ప్రకటించారు. అయితే ఒక బాధ్యతాయుత సెలబ్రిటీగా ఆ వాణిజ్య ప్రకటనల్లో నటనలతో సరిపెట్టకుండా ఆ బ్రాండ్ తన వాగ్దానానికి అనుగుణంగానే ఉందని నిర్ధారించుకోవడానికి సిద్ధమయ్యారు అంటూ మొత్తం మీద సన్ఫ్లవర్ కు సంబంధించినంత వరకు తంకెల భరణి గారిది ఇంత పెద్దగా మ్యాటర్ వేసింది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.